నమస్కారం అవ్వా మీ ఇంట్లో ఉన్న ఓట్లన్నీ మన తప్ప మా ఇంట్లో ఎవరు మిగలేదయ నువ్వు ముందుసారి ఒక్క ఛాన్స్ అంటే ఇంటలు పాది ఓట్లు మీకే వేసావు మధ్య నిషేధం అని పిచ్చి ముందో పురుగుల ముందో అమ్మారు అదాగిన నా మొగుణ్ణి ఆసుపత్రికి తీసుకెళ్తే ఆరోగ్యశ్రీ పథకం అవ్వదని చెప్పారు అంతే మంచానబడి పోయాడు మా పెద్దోడు తాపీ పని చేసేటోడు ఈ ప్రభుత్వం ఇసుక ఆపేస్తే పని లేక పని కోసం పక్క రాష్ట్రానికి వెళ్ళాడు ఇంత వరకు లేదు మా చిన్నోడు వ్యవసాయం చేసేటోడు ఏ పంట ఈ ప్రభుత్వమే చెప్పి ధర స్థిరీకరణ అని గిట్టుబాటు లేకుండా చూస్తే అప్పులు పాలై ఊరేజ్ చచ్చిపోయాడు ఆయన కొడుకుపోతే బీమ భీమా భీమా అంటే నమ్మకం నాకు ఇదిగో తీసుకొని నా పోయిన కుటుంబాన్ని నాకిమ్మగలవా ఇదిగో నీ మనోడు భవిష్యత్తు గురించి అయినా ఆలోచించి ఈ ఒక్కసారి మళ్ళీ మన ప్రభుత్వం కోటే అంతా బాగుంటది ఒక్కసారి నమ్మి కోల్పోయింది